అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా. కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు. ఆదుకునే అండ తాను పేద గుండెకు, కొండంత అండ మన కోవూరుకు. గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
పలకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీరు ఆశీర్వదించాలని, అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. మా ఇద్దరిని ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలిసిందే, మనము గ్రామ అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి. నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకందరికీ తెలుసు. మరో విషయం, మేము ఈ ఊర్లో రాజ్యసభ నిధులతో ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేస్తున్నాము. మరి అది మీ సర్పంచ్ వల్ల అది మూసేశారు అని చెప్తున్నారు. మరి ఎందుకు మీరు అడిగి దాన్ని ఓపెన్ చేయించుకోవట్లేదో నాకు తెలియటం లేదు. నేను ఇప్పుడే చూశాను. నేను దాన్ని కనుక్కొని అది ఓపెన్ చేసే దానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీకు ఇప్పుడే చెప్పారు అన్నోళ్ళు నాకు, ఇక్కడ ఉప్పుటేరు మీద బ్రిడ్జ్ వల్ల, బ్రిడ్జి పడిపోయిన దానివల్ల గతంలో మీకు వరదలు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారని, అది ఆల్రెడీ శాంక్షన్ అయిందని కూడా చెప్తున్నారు. తిరిగి మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మొట్టమొదటి పనిగా మనం దాన్నే చేసుకుంటామని చెప్పి చేస్తానని మీకు మాటిస్తున్నాను. దాని మీద తప్పకుండా మనం తెలుగుదేశం ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారి తద్వారా ఆయన ద్వారా మనం చెప్పించుకొని మీరు పడే అవస్థలు చెప్పి తప్పకుండా మీకు దాన్ని వెలుసుబాటు కల్పిస్తానని చెప్పి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేపడతానని చెప్పి మాటిస్తున్నాను. అదేవిధంగా చాలామందికి ఇక్కడ డ్రైన్ సిస్టమ్ బాగలేదని చెప్తున్నారు. కాలువలు, రోడ్లు సరిగ్గా కొన్ని దగ్గరలో ఉంది, కొన్ని దగ్గరలో లేదు. ఇప్పుడు నేను కూడా చూశాను, చాలామంది ఇళ్ళు కూడా సరిగ్గా లేవని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మనం అభివృద్ధి కావాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి. కాబట్టి మీ అందరూ నమ్మకంతో నాకు ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించండి. మనము central government funds, state government funds అన్నీ మన పంచాయతీల్లో ఎటువంటి పనులు మనం చేసుకోవాలో అవన్నీ చేసుకుంటాం. మీరు అందరూ అనుకోవచ్చు, అందరూ ప్రతి ఒక్కరు చాలామంది నన్ను ఇదే అడుగుతున్నారు, నేనేం చెప్పినా అందరూ వస్తారమ్మా చెప్తారు, పోతున్నారు, 10 ఏళ్ళు అయిపోయింది ఇప్పటి వరకు ఏం జరగలేదు, మళ్ళీ తిరిగి వస్తున్నారు, మళ్ళీ ఓట్లప్పుడు ఇదే చెప్తున్నారు. కానీ నేను అలా కాదు, నేను ఫస్ట్ ఇప్పుడే వచ్చాను, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని. మీ అందరికీ ప్రజల అవసరాల కోసం, ప్రజల అవసరాలు తీర్చడం కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. అదే రాజకీయం అని కూడా నేను నమ్ముతాను. కాబట్టి మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు నేను, మీ బాగోగులు చూడడానికి, మీలో ఒకదానిగా కలిసిపోవడానికి, మీ కుటుంబాల్లో నేను ఒకదానిలాగా వచ్చి మీకు ఏ సమస్యలున్నా తీరుస్తాను. మీరు కూడా ఎప్పుడైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఏ సమస్య ఉన్నా ఎవ్వరూ మీకు ఆపరు. నేరుగా నా దగ్గర రండి. ముందు మీ నాయకులకు చెప్పండి, వాళ్ళు స్పందించకపోతే నా దగ్గర నేరుగా రండి మీరే, సరేనా? మా ఇంటి గేట్లు ఎప్పుడూ ఈ ప్రజల కోసం, వాళ్ళ సమస్యలు తీర్చేదానికోసం తెరిచే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను, మీ సమస్యలన్నీ తీరుస్తాను అని మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.